ఇక్కడైతే OG అయితే రిలీజ్ అయిపోయి అంతా పబ్లిక్ తో బయట తీసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న రివ్యూ movie ఎలా ఉందన్న?
సూపర్ గా ఉందన్న. pawankalyan సార్ కి సూపర్ సూపర్ హిట్ సినిమా ఇది. చాలా బాగుంది
అన్న. movie ఎలా ఉంది?
జై పవర్ స్టార్. movie మటుకు భలే ఉందన్న. ర్యాంప్ అసలు ఒక్కొక్క సీన్ వర్త్ అసలు. సుజీత్ మటుకు భలే డైరెక్షన్ చేసినాడు. తమన్ మటుకు మ్యూజిక్ సాగొట్టినాడు. అరిసినందుకు గొంతు పోయింది అసలు లోపల. ఒక్కొక్క సీను ఒక్కొక్క పడతాను అసలు.
ఎట్లుందన్న సునామీ? ఎట్లుందా?
సునామీ కాదన్న, ఫైట్ షో అసలు లోపల తట్టుకోలేరు ఒక్కొక్కరు. ఫస్ట్ ఎంట్రీకి సవాళ్ళు వేస్తే అసలు కూర్చోలేరు అసలు, నించునే అంటారు అసలు సినిమా మొత్తం. జై పవర్ స్టార్ అంతే.
నా అదిరిపోయింది నా బ్లాక్ బాస్టర్ నా.
రాజకం సుజీత్కి గుడి కట్టల్లా, సుజీత్కి అయితే గుడి కట్టల్లా. తమను ఎంతమంది బాబులున్నా కళ్యాణ్ బాబు ఒక్కడే, రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక్కడే దేవుడు, అది OG. తిరిగి రాసినాడు సుజిత్. సుజిత్ చాలా తీసినాడు. అరాచకం OG. నిజంగా సుజిత్ తప్పేం లేదు బ్రో. నిజంగా ఇంత వెయిట్ చేయాలని గూస్ బంప్స్ అసలు. తమను నందమూరి తమన్ కాదు, కొణిదల తమన్, కొణిదల తమన్ సూపర్
అన్న. movie ఎట్లుందన్న?
movie అంతా బాగానే ఉంది, లేదని చెప్పట్లేదు. కానీ అసలు ఆ సాంగ్ అడిపోయింది, అసలు ఏంది అది నాకేం అర్థం కావట్లేదు. movie అయితే బాగుంది, లేదని చెప్పట్లేదు. కాకపోతే సెకండ్ హాఫ్ లో సాంగ్స్ ఏంది ఏంది ఏం అర్థం కావట్లేదు. ఎక్కడ పోయింది? తమను మాత్రం బాగా వాంచినాడు అసలు. టీజరే బాగుంది.
అన్న ఎట్లుందన్న సినిమా?
కెమెరా జూమ్ చేయను, జూమ్ చేయను. భారీ తమన్ అంటే ఇప్పుడు ఈ సినిమాతో చూపించినాడు. వోకల్ కార్డ్స్ పోయినా నిజంగా లిటర్ చెప్తానంటే భారీ.
అన్న ఎట్లుందన్న సినిమా?
బ్రో ఇంటర్వెల్ సీన్ మాత్రం అరాచకం, సవాల్ వేస్తా థియేటర్ లో.
అన్న ఎట్లుందన్న సినిమా?
OG ఓజీనే, OG గ్యాంగ్స్టర్. నా కళ్ళ కూడా వచ్చి ఇట్లా సినిమా తీసాడు పవన్ అన్నని.
Original gangster.
అన్న మీరు
రాష్ట్రానికే OG,
అన్న సినిమా ఎట్లుందన్న?
సూపర్ సూపర్ అన్న. OG
బాగుంది.
బాగుందన్న. మీకేం నచ్చిందన్న?
Fights full.
Power star Pawan Kalyan 2 years తర్వాత తీస్తున్నాడు.
2 years 9 months.
మీకు ఎట్లుంది movie?
ఎగ్జైట్మెంట్.
అంటే వెళ్తున్నారా చూడాలా? ఇంకా
చూడాలా, ఇప్పుడు పోతున్నాం చున్నీ.
యాజ్ ఏ ఫ్యాన్ గా పోతున్నారు కదా, ఎట్లుంది మీకు?
అంటే ఆఫ్టర్ 2 years కాబట్టి బాగా మంచి టాక్ ఉంది కాబట్టి బాగుంటది అనుకుంటున్నాను.
మీరు బ్రో?
ఎక్సైట్మెంట్ గానే ఉన్నాం.
అన్న movie ఎట్లుంది?
ఎక్సలెంట్, స్టైలిష్ గా ఉంది, చాలా బాగుంది.
అన్న movie ఎట్లుంది?
గొంతు పోయింది నా మంట.
అరిసి అరిసి గొంతు పోయింది.
ఎక్సలెంట్ గా ఉంది, చాలా బాగుంది సినిమా. హాలీవుడ్ రేంజ్ లో ఉంది cinema. Hollywood range.
Hollywood కాదు, ఒకరికి ఎక్సలెంట్ ఎక్సలెంట్ movie.
అన్న
అవతలానికి దమ్ము ఉండాలి సినిమా చూడాలంటే ఇదే.
అన్న సినిమా ఎట్లుంది?
బాగుంది నా.
deputycm pawankalyan గారు కండువాగునే చేసాం మొత్తానికి.
అవును, excellent blockbuster movie, blockbuster movie.
ఒకసారి కండువా వచ్చి అంటావా? అన్న movie
సూపర్ ఉంది నా, ఫ్యాన్స్ కి అయితే పండగ.
మీకన్నా
సూపర్ ఎక్సలెంట్.
అన్న movie అన్న
సూపర్ ఉంది, సూపర్ ఉంది, సూపర్.
సినిమా అయితే చాలా సూపర్ గా ఉందన్న. బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. వాషి వాషి కాదు, this is the original gangster. He is the original gangster bro, he is the original gangster. And also we call him OG, Ojas Gambheera. జై పవర్ స్టార్.
అన్న movie ఎట్లుందన్న?
సూపర్ సూపర్ హిట్ అన్న, super. Power star Pawan Kalyan super excellent.
Okay అన్న.
సీట్లో కూకున్న పని లేదు, సూపర్ బ్లాక్ బస్టర్.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
బెంగళూరు నుంచి వచ్చాను.
బెంగళూరు నుంచి movie చూడండి.
అవును, హొసకోటే.
ఎట్లుంది బ్రో movie?
బాగుంది బ్రో movie. తమన్ కొట్టిన మ్యూజిక్ బాగా అదిరిపోయింది బ్రో. మ్యూజిక్ పవర్ స్టార్, జై పవర్ స్టార్. మా ఇంట్లో ఎవరు పంపించకుండా వచ్చినా నేను బాధ పట్టుకొని బీగాలు వేసేసి కూడా వచ్చిన. జై పవర్ స్టార్. సినిమా బాగుంది.
బ్రో.
మీకు ఏం నచ్చిందా?
Last scene bro. Sujeeth అయితే బాగా తీశాడు, తమన్ బాగా చిత్రంగా అయినాడు. ఇంకా పవన్ గురించి చెప్పండి లేదు, మా అన్న.
కార్తీక్ అరాచకం అంతే,
అన్న ఎట్లుందన్న సినిమా?
అరాచకం సినిమా, అరాచకం. మేము బెంగళూరు నుంచి వచ్చాం, బెంగళూరు నుంచి వచ్చాం. పవన్ అంటే ప్రాణం. సూపర్ అరాచకం రాదు. ప్రేమ వచ్చిన ఇది మూడో షో, మూడో show. Cult cult Pawan Kalyan cult.
అన్నా ఎట్లుందన్న సినిమా? అన్న సినిమా ఎట్లుంది?
Super super cult. ప్రతి సీన్ హైలైట్, ప్రతి సీన్ హైలైట్, ప్రతి సీన్ గూస్ బంప్స్ వస్తాయి. పవన్ కళ్యాణ్ కనపడిస్తే చాలు goose bumps. Cinema super blockbuster. ప్రతి scene highlight. OG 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 super. ప్రతి సినిమా హైలైట్. బెంగళూరు నుంచి వస్తాం. మదనపల్లి, మదనపల్లి కింగ్స్ ఏడా, మదనపల్లి ఒక రేంజ్ ఇది. OG సూపర్ బ్లాక్ బాస్టర్. ప్రతి సీన్ హైలైట్, ప్రతి సీన్ పవన్ కళ్యాణ్ కనపడిస్తే దండం పెట్టుకోవాల్సిందే. మూడో షో ఇది. ప్రీమియర్ షో నుంచి ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నా మదనపల్లి, బెంగళూరు వచ్చాం, బెంగళూరు నుంచి వచ్చాం. పవన్ కళ్యాణ్ పవర్ స్టార్, మా గాడ్, మా దేవుడు, మా దేవుడు, మా దేవుడినా, మా దేవుడినా.
ఏం నచ్చిందన్న మీకు?
ఫైట్ సీన్స్, ఎలివేషన్స్, బీజిఎం అయితే ఓ రేంజ్ లో పెట్టాడు, బాగుంది.
హీరోయిన్ పాత్ర అన్న?
హీరోయిన్ క్యారెక్టర్ ఏం పెద్దగా లేదు, పర్లేదు.
మళ్ళా అర్జున్ దాస్ అన్న?
అర్జున్ దాస్ బాగుంది క్యారెక్టర్ అంతా. సినిమా బాగుంది, సూపర్ గా ఉంది. యాజ్ ఎన్టీఆర్ ఫ్యాన్ గా చెప్తున్నాను, చూడొచ్చు.
అన్న మీరన్నా?
బాగుంది.
ఇక్కడ చూసినట్లయితే అన్న అయితే OG వేసుకొని దుమ్ము లేపుతున్నాడు. అన్న మీ పేరు?
శబరీష్ అన్న.
ఎట్లుందన్న movie?
movie చాలా బాగుంది అన్న. చెప్పకూడదు, చాలా సర్ప్రైజ్ అయితే ఉన్నాయి. movie అయితే చాలా బాగుంది.
అన్న movie ఎట్లుందన్న?
బాగుందన్న.
మీకేం నచ్చింది బాగా?
pawankalyan యాక్టింగ్ ఇంకా ఇట్లాంటి సినిమాలు బాగా తీయాలన్న.
అన్న movie ఎట్లుందన్న?
నమస్తే అన్న. అన్న movie ఓజస్ గంభీర కొట్టేసినావన్న కేక. అసలు తమన్ అయితే నేను తమన్ గురించి చెప్పనవసరం లేదు, సేమ్ ఏం తగ్గలేదు.
అంటే సాహోతో ఈక్వల్ గా ఉందంటున్నారు.
బాగా ఏదో సింక్ సీక్వెల్ ఏదో పడినట్లుంది, దానికి దానికి లింక్ ఉన్నట్టుంది. పడితే మాత్రం ఇంకా already Prabhas fans Pawan Kalyan fans ఒకటేగా ఉంటారు, ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది.
అన్న movie ఎట్లుందన్న?
నేను ఇప్పుడు వెళ్తున్నా సుజిత్ గుడి కట్టేదానికి వెళ్తున్నా. సుజిత్ గుడి కట్టి మళ్ళీ మీతో వచ్చి మాట్లాడతాను. సూపర్ తీసినాడు, చాలా బాగా తీసినాడు. అంటే ఒక ఫ్యాన్ బాయ్ ఒక తన ఫేవరెట్ హీరోని ఎట్లా చూపించాలనుకున్నా అట్లా చూపించి వెళ్ళిపోయిండు. మీరు ఎక్కువ స్క్రీన్ ప్లస్ ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా ఒక మంచి యాక్షన్ డ్రామా చూడడానికి వస్తే okay, it will enjoy you.
అన్న మీకు ఎట్లుందన్న సినిమా?
చాలా బాగుందన్న. తమన్ వాన్ చేసినాడు చాలా గట్టిగా, చాలా బాగుంది సినిమా. ఇంటర్వెల్ లో విలన్ తమ్ముని నరికి ఇట్లా నిలబడతాడు pawankalyan, చూస్తే కళ్ళ దొరుకుతాయి. అది అట్లుంది నా సినిమా. అందరూ నో డౌట్స్ వచ్చేయండి సినిమా, వచ్చి ఎంజాయ్ చేయండి. పక్కా 3 years కి 500 crores కొడుతుంది.
ఏఎస్ఆర్ లో ఉంది, పోయి కలెక్ట్ చేసుకోండి. Super super super. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, కళ్యాణ్ బాబు, బాబు లకే బాబు, కళ్యాణ్ బాబు. కళ్ళు చూపిస్తాం, మదనపల్లి బాయ్స్ అంటే కళ్ళు చూపిస్తాం.
OG అది ఒరిజినల్ ఫిలిం, అంటే రీమేక్ కాకుండా వస్తుంది సినిమా. అందుకే కర్ణాటక నుంచి వచ్చాం మేము. మాకేదైనా హిట్తో ఫ్లాప్తో సంబంధం లేదో, మా దేవుని ఒక్కసారి స్క్రీన్ మీద పడితే చాలన్నా, దుమ్ము లేచిపోవాలంతే.
OG అంటే OG అంతే.
అంటే మా కర్ణాటకలో ఎప్పుడూ ఒక ఫీల్ ఉండేది, pawankalyan అంటే వ్యక్తి లేదు మాకు, అంటే అందరూ ఆంధ్రాలో ఉన్నారు, ఆయన మంచిగా చూసుకోవాలనే బాధ్యత మీ ఆంధ్ర వాళ్ళ మీద ఉంది. మీరు అలాగే నడుచుకోండి చాలు, మాకు అదే గౌరవం, అదే ఇది, అదే రెస్పెక్ట్.
మేము అంతేనా, పక్క ఫ్యాన్.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
నా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ అన్న, సుజిత్ అన్న, సలాం అన్న వాళ్ళకి. జై పవర్ స్టార్.
movie అయితే నెక్స్ట్ లెవెల్ ఉందన్న. ఎలివేషన్స్ మాత్రం సుజీత్ ఒక లెవెల్లో ఇచ్చినాడు అనమాట. మొన్న ఆయన ఎవరో చెప్తారు, ఇది వేసుకుంటే ఒక ట్రాన్స్ఫార్మర్ పవర్ వస్తుందని చెప్పినాడు. నా వాయిస్ కొంచెం పోయిందిలే, అది ఇగ్నోర్ చేయండి. ట్రాన్స్ఫార్మర్ కాదు, న్యూక్లియర్ పవర్ ప్లాంట్ పేలితే ఎట్లా ఎనర్జీ వస్తుంది, ఆ ఎనర్జీ ఈ రోజు చూసినాక వచ్చేది. అది పక్కా వచ్చి చూడాలా మీరు. ఇంకోటి, బీపీ పేషెంట్లు తక్కువ ఉంటే పెంచుకోవాలంటే రావచ్చు కావాలంటే. ఇంకోటి చెప్పాలా, మగధీర సినిమా చూసినారు మీరు, క్లైమాక్స్ సీన్ లో 100 మందిని చంపుతాడు. ఈడ సీన్ కి 100 మందిని చంపుతాడు. ఇది వచ్చి ఇది చూడాలంటే మీరు రావాలా చూడాలా. ఇంకొకటి సుజీత్ అన్న డైరెక్షన్, సుజీత్ అన్న డైరెక్షన్ చెప్పాలంటే ఒక్కో సీన్ ఎలివేషన్ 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 పోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్పండి మీరు? ఇప్పుడు ఎవడు పోయినాడు అనుకో థియేటర్లో, ఎవరు రెస్పాన్సిబిలిటీ? అది కూడా సర్టిఫికేట్ లో రాసి అనుకుంటా, అదొకటి చెప్పాలనుకుంటున్నా.
చూస్తుంటే OG షర్ట్ వేసినావు అన్న, చూస్తే వెనకాలంతా ఫైట్ స్ట్రామ్ అంతా దుమ్ము లేపినావు OG అసలు. అన్న మీ పేరునా?
నా పేరు మంజునాథ్.
అన్న ఎట్లుందన్న movie?
చెప్పాలంటే కొత్త ర్యాంప్, భారీ సినిమా. సుజిత్ అన్న ఫ్యాన్స్ పల్స్ రేట్ గెస్ చేసి కరెక్ట్ తీసినాడు. మధ్యలో జానీ తమ్ముడు సాంగ్ కానీ భారీగా ఉంది. విజువల్స్ అయితే కన్నా భారీ పెట్టినాడు, చాలా హైప్ ఫుల్. ఇంకా మ్యూజిక్ అయితే చెప్పనవసరం లే. పవర్ స్టార్ OG
ఎట్లుందన్న movie?
అన్న తమనన్న ముందే చెప్పేసినాడు, కెమెరా జూమ్ చేయి. ఇదే నా రివ్యూ కూడా. జై పవర్ స్టార్, బాబులకే బాబు అంతే అన్న.
కళ్యాణ్ బాబు
movie కిర్రాక్ ఉంది, అందరూ చూడండి.
ఇది రెండో షో, ప్రీమియర్ షో వినాము.
గ్యాంగ్స్టర్ movie, original gangster అని చూపించినాడు.
ఇది next back to బ్యాక్.